Audio Jungle. Audio Jungle.
Hi మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం ఇండియన్ పోస్ట్ పేమెంట్స్ బ్యాంకులు అంటే పోస్టల్ శాఖ కూడా బ్యాంకింగ్ సేవల్ని వినియోగదారులకు అందిస్తుంది. ఈ పోస్ట్ పేమెంట్స్ బ్యాంకులో 348 ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఈ 348 ఖాళీలు కేవలం డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. మీకు ఈ నోటిఫికేషన్ గురించి సమగ్ర సమాచారం మీకు ఇస్తాను. అయితే ముందుగా ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రాము, వాట్సప్, అరట్టై గ్రూపుల్లో కూడా చేరండి. ఈ చేరటం ద్వారా ఎప్పటికప్పుడు జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన విలువైన సమాచారాన్ని మీ మొబైల్లో అందుకుంటారు. అయితే ఇక్కడ మనకి ఇది నోటిఫికేషను. దీనిలో చూస్తే కనుక దరఖాస్తులు ప్రారంభం వచ్చేసరికి 9/10/2025 నుండి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అలాగే దరఖాస్తు చేయటానికి కానీ, ఫీజు చెల్లించడానికి కానీ, దరఖాస్తు ఫీజు చెల్లించడానికి కానీ 29/10/2025 తేదీలోపు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులు వచ్చేసరికి ఎగ్జిక్యూటివ్ పోస్టులు మొత్తం 348 ఖాళీలు ఉన్నాయన్నమాట. అయితే మనకి పోస్టల్ జాబ్స్ త్రూఅవుట్ ఇండియాలో పనిచేయాల్సి ఉంటుంది. అయితే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి 8 పోస్టులు ఉన్నాయి. అలాగే తెలంగాణకు వచ్చేసరికి 9 పోస్టులు ఉన్నాయి. అయితే అభ్యర్థులు ఎవరైనా సరే ఈ 348 పోస్టులకి దరఖాస్తు చేసుకునే సదుపాయం ఉందన్నమాట. 348 పోస్టులకి ఎలిజిబుల్ దరఖాస్తు చేసుకోవటానికి. ఇక ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవటానికి చూడండి, వయసు వచ్చేసరికి 20 సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయసు వచ్చేసరికి 35 సంవత్సరాలు ఉండాలన్నమాట. అయితే ఇక్కడ చూడండి, అర్హత వచ్చేసరికి ఎవరైనా సరే డిగ్రీ పూర్తి చేసిన వారు అర్హులని ఇక్కడ ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ ఏం చెప్పడం జరిగింది ఏంటంటే, వారి మీద ఏదైనా విజిలెన్స్ కేసులు కానీ, ఎనీ డిసిప్లినరీ కేసులు కానీ పెండింగ్ ఉండకూడదు అని చెప్పడం జరిగింది.
ఇక జీతం విషయానికి వచ్చేసరికి నెలకి 30,000 రూపాయలు చెల్లిస్తారని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అయితే ఈ పోస్టులు భర్తీ చేయడానికి ముందుగా ఒక సంవత్సరం కాలం పాటు మాత్రమే గరిష్ట పీరియడ్ ఉంది. ఒక సంవత్సరానికి భర్తీ చేస్తారు. వారి యొక్క పెర్ఫార్మెన్స్ని చూసి మరొక 2 సంవత్సరాలు ప్రతి సంవత్సరము రెన్యువల్ చేస్తామని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అంటే ఒక సంవత్సరం సర్వీస్ మనకి పెర్ఫార్మెన్స్ బాగుంటే తర్వాత 2 సంవత్సరాలు వారి యొక్క సర్వీస్ని రెన్యువల్ చేస్తారు. ఇంకా బాగుంటే తర్వాత రెన్యువల్ చేస్తారు. ఇది నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. మరి అభ్యర్థులు ఎంపిక రాత పరీక్ష లేదు. మనకి గ్రాడ్యుయేషన్లో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్టు తయారు చేస్తామని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. రాత పరీక్ష లేదు కాబట్టి అభ్యర్థులు గమనించగలరు. ఇక దరఖాస్తు ఫీజు విషయానికి వచ్చేసరికి 750 రూపాయలు దరఖాస్తు ఫీజుగా నిర్ణయించడం జరిగిందనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో ఖాళీలు చూస్తే కనుక మనకి చిత్తూరు, తిరుపతి, ఏలూరు, గూడూరు, నరసరావుపేట, నెల్లూరు, ఒంగోలు, విశాఖపట్నం వీటిల్లో ఖాళీ ఉన్నాయి. అయితే 348 పోస్టులకు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. తెలంగాణ విషయానికి వచ్చేసరికి హనుమకొండ, గాంధీ చౌక్, మహబూబాబాద్, నల్గొండ, పెద్దపల్లి, సిద్దిపేట, శ్రీశైల, వికారాబాద్, వనపర్తి వీటిల్లో ఖాళీలు ఉన్నాయన్నమాట.
అయితే బ్యాంకు ఆన్లైన్ పరీక్ష కూడా నిర్వహించే అవకాశం మాకు ఉన్నది అని నోటిఫికేషన్లు కూడా ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు గమనించగలరు. రాత పరీక్ష ఉండొచ్చు, లేదా మన డిగ్రీలో వచ్చిన మార్కుల ఆధారంగా కూడా ఎంపిక చేసే అవకాశం ఉంది. కావున మీరు దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన జ్ఞానలోక వెబ్సైట్ నందు కింద ఇవ్వటం జరిగింది. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి. Thank you.